ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం.
దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం.
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల నద్దుకొని,
నెత్తుటి దారల నొద్దుకొని,
ఉరి కొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
పోగలిగిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదమిడి కలుసుకొని,
ఆ ఓ పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం నందుకొని,
వీరుల శౌర్యము నలచుకొని,
గుండెకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింహముల తెగువగని,
తెలుగు సింహముల తెగువగని, ఆ ఓ
పోరాట బలం స్వాతంత్ర బలం కలకాలం కాపాడుకొని కడు గర్వంగా కొనియాడుకొని,
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం.
మన్నెం గుండెలు మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని,
గర్జించిన గళమందుకొని, ఓ ఆ
పోరాట ఫలం స్వాతంత్ర ఫలం కలకాలం కాపాడుకొని కడు గర్వంగా కొనియాడుకొని,
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, మన జాతి పతాకం.
జనగణ మనమున జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకుని
జెండా గాథలు చెప్పుకొని
జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకుని
జయగీతములు పాడుకొని ఆ ఓ ఆ ఓ
పావన చరితం పరిమళ భరితం పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని
పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం మన జాతి పతాకం మన జాతి
దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం మన జాతి పతాకం మన జాతి పతాకం.
లోడై మరణించిన మరణించిన తర్వాత కూడా మన చుట్టూ ఒక మత కర్మకాండ కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఒక తల్లి గర్భం ధరించి మొదలుకొని ఆ తల్లి కన్నబిడ్డ మరణించి మరణించిన తర్వాత కూడా ఇంటి నుంచి ఒలికిలిమిట్ట దాకా ఒక కర్మకాండ వెంటాడుతూ ఉంటుంది. ఈ కర్మకాండ అంతా ఛేదించాడు ఆయన. ఇవన్నీ ట్రాష్ అన్నాడు. అందరూ చేరి మంచి ముహూర్తం చేసి పెళ్లి చేశారా, మొండెట్ట పోసింది అని అన్నాడు. శతమానం భవతి అన్నాడు. వాడు దీవించాడు, వాడు ఖర్చు పెట్టుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు. ఆ భర్త చచ్చిపోయాడు, ఆ గుణమోపోయింది. ఎట్లా అవుతుంది ఇది మీరు చెప్పిన మంచి ముహూర్తం అయితే అన్నాడు. ఇలాంటి ప్రశ్నలు ఈరోజు వేస్తే వీడు దేశద్రోహి, బ్రాహ్మణ ద్వేషి అని అంటారనటంలో సందేహం లేదు. తర్వాత కుటుంబం చాలా బాగా ఉండాలని కోరుకున్నాడు ఆయన. భార్య భర్త పరస్పరం విశ్వాసం ఉండాలి, భార్యాభర్తల మధ్య పరస్పరం విధేయత ఉండాలి. పిల్లలు తల్లిదండ్రులకు వాళ్ళు అనుకూలంగా ఉండాలి. ఒక ఆరోగ్యకరమైనటువంటి కుటుంబ వ్యవస్థను కోరుకున్నాడు ఆయన. మగవాడు ఏదో ఈ భార్య ఉండగానే పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకోకూడదు, భార్య కూడా భర్త ఉంటే పరాయి మగవాడితో సంబంధం పెట్టుకోకూడదు. వాళ్ళిద్దరిని తిట్టాడు ఆయన. ఎవరు మగవాడికి మాత్రం బుద్ధి చెప్పలేదు, ఆ స్త్రీలకు మాత్రం బుద్ధి చెప్పలేదు, ఇద్దరికీ బుద్ధి చెప్పాడు. అంటే ఆ రోజుల్లో బహుశా ఈ కుటుంబేతర సంబంధాలు వేరే వ్యవహారం చేసి ఉంటాయని అనిపిస్తుంది. అందుకోసం ఆయన కుటుంబేతర స్త్రీ పురుష సంబంధాలను వ్యతిరేకించారు పదిహేడవ శతాబ్దంలో. ఇప్పుడు మనం వేరే వాదాలు చేసుకున్నది అది వేరే అనుకోండి. అలాగే ఆయన ఆర్థిక కేంద్రీకరణ, డబ్బంతా సంపద అంతా కూడా ఒక కొంతమంది చేతుల్లో నిలిచిపోవటాన్ని వ్యతిరేకించారు.
పది మంది లేదా ఒక గ్రామంలో వంద గ్రా వంద ఇళ్ళు ఉంటే ఒక రెండు మూడు ఇళ్ళు మాత్రమే సంపన్నంగా ఉంటాయి, మిగతా అన్ని వీళ్ళకి వీళ్ళ కింద బతుకుతూ ఉంటారు. దీన్ని గుర్తించాడు ఆయన. ఎట్లా అవుతారు ఇద్దరు ముగ్గురు మాత్రమే సంపన్నులు అంటే మోసం అన్నా చేయాలి, దౌర్జన్యం అన్నా చేయాలని గుర్తించాడు ఆయన. పరులను హింసించి సంపాదించాలి లేదా పరులను మోసం చేసి సంపాదించాలి అన్నాడు. ఈ మోసం చేసి హింసించి చేసే సంపాదనను ఆయన వ్యతిరేకించాడు. అయితే ఏం చేద్దామంటే సంపన్నులకు పేదవాళ్ళ పట్ల ఒక బాధ్యత ఉంది అన్నాడు. ఏమిటంటే లే లేమి అనేటువంటిది ఆయన కోరుకున్న సమాజం ఎలాంటిదంటే కలిమి లేమి లేని కాలంబు కలుగునా అన్నాడు ఆయన. కలిమి లేమి అంటే ధనికులు పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళు లేని కాలం ఎప్పుడు వస్తుంది అన్నాడు. మనం ఇవాళ ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఎంతమంది చూపును చూడండి ఆయనకి. ఒక ఆయన ఒక సెమినార్ ఈ మాట అంటే వేమన అంత మంచి మాట అన్నాడు, ఆయన ఆశ్చర్యపోయారు ప్రొఫెసర్, ఆయన మంచి భక్తుడు. కలిమి లేమి లేని కాలంబు కలుగునా, ఇది ఆయన సామాజిక స్వప్నం. అలాగే పరుల బాధలు లేక బ్రతుకుడి నరులారా అన్నాడు. పరుల బాధలు లేక బ్రతుకుడి నరులారా అన్నాడు. ఇంకొకటి కూడా అన్నాడు ఆయన, ఆయన సామాజిక స్వప్నం ఏమిటంటే ఉర్వివారికల్లా ఒక్క కంచము పెట్టు అన్నాడు. ఉర్వివారికల్లా ఒక్క కంచము పెట్టి కులము పొలై చేసి పొత్తు గుడిపి తలను చెయ్యి పెట్టి తగనమ్మ చెప్పరా విశ్వదాభిరామ అని ఆయన కుల సమానత్వం మాత్రం మాత్రం చెప్పాడా, కుల నిర్మూలన కూడా చెప్పాడని చర్చ జరుగుతూ ఉంది. కుల నిర్మూలన దాకా వచ్చాడని నాకు అనిపిస్తుంది. అయితే కుల సమానత్వం మాత్రం బాగా చెప్పాడనమాట ఆయన. మాలవాని నేల మరి మరీ నింది నిందింప అన్నాడు. ఎందుకయ్యా మాల మాల మాలని తిడతారు, వాడి వడల రక్త మాంసం ఒకటి కాదే అన్నాడు. బ్రాహ్మణుడి శరీరంలో ఉండేటువంటి రక్తము మాంసము, దళితుడిలో ఉండేటువంటి రక్తము మాంసం ఒకటి కాదా, ఎందుకంటే తిడతావు మాల మాల అని అన్నాడు ఆయన. మాలను మాల అయిన వాడే పెనుమాల అన్నాడు ఆయన. మాలను మాల అయిన వాడే పెనుమాల అని తిరగబడి తిట్టాడు అనమాట. అంటే ఆ రో అప్పట్లో గ్రామీణ వ్యవస్థలో మనం ఈ ప్రపంచీకరణ వచ్చిన తర్వాత మన కవులంతా గ్రామాల గ్రామాల గ్రామాలను కలవరించి మొదలుపెట్టారు. చాలా స్వర్గాల గ్రామాలన్నీ నాశనం అయిపోయినాయి ఇప్పుడు ప్రపంచీకరణ వల్ల అని. గ్రామం ఇండియన్ విలేజ్, ఇండియన్ విలేజ్ అనేటువంటిది. కాకపోతే మనుషులు పరస్పర సహకారంతో బతుకుతూ ఉంటారు. అమ్మ అన్న బావ చెల్లెలు అనుకుంటూ ఉంటారు. కానీ అసమానతలు దుర్మార్గంగా ఉంటాయి విలేజెస్లో అన్నమాట. వేమన ఈ గ్రామీణ వ్యవస్థను జాగ్రత్తగా దగ్గర ఉండి గమనించి ఆ దుర్మార్గాలన్నింటినీ బయటపెట్టారు.
ఆయన కులాన్ని, ధనిక పేద వైరుధ్యాన్ని, ఈ మతం పేరుతో కొనసాగుతున్న కర్మకాండను బాగా వ్యతిరేకించాడు. మేడి పండు లాంటి సమాజాన్ని పొట్ట విప్పి చూపించాడు ఆయన. చాలా అంతా బాగుందన్నారు మన వాళ్ళు పది పదిహేను సంవత్సరాల క్రితం. వెలిగిపోతుందన్నారు, లేదా రగిలిపోతా ఉందన్నారు వామపక్షాలు. అంటే వాళ్ళకు వాళ్ళకి బాగుంటే అందరికి బాగుండేట్టు అన్నమాట. అందువల్ల మేడి పండు లాంటి సమాజాన్ని మీరు బెలగొట్టేయండి సార్, ఎప్పుడైనా కానీ బెలగొట్టేయండి. పొట్ట విప్పి ఆ పొట్టలో ఎన్ని పురుగులు ఉన్నాయో చూపించాడు అన్నమాట. సాంఘిక పురుగులు, ఆర్థిక పురుగులు, రాజకీయ పురుగులు, తాత్విక పురుగులు, ఈ పురుగులన్నింటినీ ఏరేయండి అని ఆయన మనకు ప్రబోధించాడు. మనుషులు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పట్టుకుంటే లక్షణం కవిత రాశాడు ఒకప్పుడు. పట్టుకుంటే లక్ష్యాన్ని గవర్నమెంట్ ఒక ప్రకటన చేస్తుంది, పలానా దొంగ ఉన్నాడు, వాడు ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, ఇలా ఉంటాడు, అలా వర్ణించారు. అందరిలో ఉంటాడు, అందరిలాగే ఉంటాడు, అందంగా ఉంటాడు, మందంగా నవ్వుతాడు, పెళ్ళిళ్ళలో వాడే, ఉపన్యాసాలు వాడే, పట్టుకోండి అంటే ఒకడు బయలుదేరాడు. బయలుదేరితే ఎక్కడ కనిపించలేదు వాడు. ఆఖరికి వాడి లోపలికి వాడు చూసుకుంటే ఆడొకడు ఉన్నా అంటట్టు. అంటే మానవ సమాజంలో ఉన్నటువంటి లక్షణాలన్నీ వేమన చాలా బాగా కనిపెట్టి, అదే మనకు తెలిసినంత పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య అన్నాడు. ఉప్పు కప్పురంబు వక్క పోలికలు, ఈ పద్యాలు తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కానీ అర్థం చేసుకోవటంలో మన వర్తమానంలోకి రావాలన్నమాట. అలాగే నేను ఒక పాయింట్ ఎప్పుడెప్పుడు చెప్తున్నది ఏమిటంటే, మనం హిస్టరీ చదువుకుంటుంటాం. మనం భారతదేశం బాగా చీకట్లో మునిగిపోయి ఉందని వలసవాదులు వచ్చి వాళ్ళ విద్యా విధానాన్ని మనకు ప్రవేశపెట్టి అందులో మనం చదువుకొని మనం మేధావులై మన దేశం చీకట్లో ఉంది, దీన్ని వెలుగులోకి తీసుకుని రావాలని సంఘ సంస్కరణ ఉద్యమాన్ని మొదలుపెట్టాము అని మనం చదువుకుంటూ ఉంటాం. బ్రహ్మ సమాజము, రాజా రామ్మోహన్ రాయ్, మహాదేవ గోవిందరావు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఉద్యమకారులు అన్నమాట వాస్తవమే. అయితే వలసవాదులు వచ్చేదాకా మన దేశం అందులో అందరూ నిద్రపోతున్నారా అనే ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. అంటే రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజం ద్వారా సంఘ సంస్కరణ ఉద్యమం మొదలుపెట్టక ముందుగా మన దేశంలో ఏ ప్రయత్నం జరగలేదా, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి మనం ఏమి ప్రయత్నం చేయలేదా అంటే చేశాము. ఏం చేశామంటే మా వీరబ్రహ్మం చేశాడు, మా వేమన చేశాడు అని చెప్పుకోవచ్చు. సరే, బ్రహ్మనాయుడు, గౌతమ గౌతమ బుద్ధుడు, జైనుల నుంచి మొదలవుతుంది ఇది. మన తెలుగు సమాజంలో వేమన ఆధునిక సంఘ సంస్కరణ ఉద్యమానికి దేశీయ పునాది వేశాడు. ఆధునిక సంఘ సంస్కరణ ఉద్యమానికి దేశీయ పునాది వేశారు వేమన వీరబ్రహ్మము అని నేను అభిప్రాయపడుతూ చాలా చోట్ల చెప్పుకుంటూ వస్తున్నాను. ఆయన ఈ రాయలసీమ వాడు కావడంలోనేమో చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కనేని, చంపదగిన ఎట్టి శత్రువు చేత చిక్కనేని కీడు చేయవలదు అన్నాడు. పొసగి మేలు చేసి పొమ్మనుటే చావు అన్నాడు ఆయన. పొసగి మేలు చేసి పొమ్మనుటే చావు అన్నాడు. ఒక కత్తితో పొడి చేద్దాం అని ఎవడైనా ఒక శత్రువు, అంత అనుకోదగిన శత్రువు నీకు ఎదురు పడితే వాడికి ఏమి కీడు చేయొద్దు, అపకారికి ఉపకారం చేయాలని సుమతి శతకం చెప్పినట్టుగానే వేమన కూడా పోరా వెధవ బాగుపడరా అని చెప్పి తరివేస్తే అదే చావు పడుతుంది లెక్క అన్నాడు. క్షమాగుణాన్ని బోధించాడు ఆయన, ఆత్మశుద్ధిని బోధించాడు. ఊరికే విభూతి పట్టెలు, లేకపోతే త్రిపుండ్రాలు, ఈ రెక్కకి ఇట్లా రంగులు, ఈ రెక్కకి రంగులు, కాషాయ వస్త్రాలు, లేకపోతే రంగురంగుల బట్టలు, ఈ వేష ఆడంబరాన్ని భయంకరంగా తిట్టాడు ఆయన. వేష ఆడంబరం అనేటువంటిది అంటే నకిలీ సరుకు అని చెప్పాడు ఆయన. ఈ నోట్లోంచి లింగాలు తీయటము, ఈ మహిమలు చూపించేవాడు అధముడు అన్నాడు ఆయన. ముగ్గురు మూడు రకాల, ఉత్తముడు, మధ్యముడు, అధముడు అని. తత్వవేత్త ఉత్తముడు అన్నాడు ఆయన. ఫిలాసఫర్ గొప్పవాడు, గౌతమ బుద్ధుడు గొప్పవాడు. ఈ మహిమలు చూపించేవాడు అయితే అధముడు అన్నాడు ఆయన. ఆ మహిమలు చూపించే వాళ్ళకి మనం బ్రహ్మరథం పడుతున్నాం ఇప్పుడు. మనం ముందున్నాం, వేమన ముందున్నాడు. అలాగే సంపద ఎక్కువగా ఉంటే వాడు తినడు, ఇంకొకడు పెట్టడు. తేనెటీగ తేనె బాగా సమకూరుస్తుంది, అది ఎవడో వచ్చి ఆ తేనె తిట్లు లాక్కొని పోతాడా మీరు అని భయపెట్టాడు జనాల్ని, తిట్టాడు. కర్ములు అన్నాడు వాడిని, అక్రమ సంపాదన పరుల్ని కర్ములు అన్నాడు ఆయన. సంపద ఒక చోట ఒక చోట మూలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దానం చేయమన్నాడు ఆయన. ఆ రోజుకి ఆయన్ని తోచిన పరిష్కారం అది, దానం చేయండి అన్నాడు. దాత ఓర్చినట్టు అధముడు ఓర్వడు అన్నాడు. దాత గంగలాగా ప్రవహిస్తాడట. ఈ వీడు అధముడు ఉన్నాడే, దానం లేని కరుణ లేనివాడు, వాడు మురికి కాల వంటి వాడు అన్నాడు. ఊరికి శబ్దం చేస్తుంటుంది, ఏమన్నది దాంట్లో నీళ్ళు తాగలేము. కాబట్టి దాతను పొగిడాడు, వీళ్ళని భయంకరంగా తిట్టాడు ఈ దానం చేయని వాళ్ళని. ఎందుకంటే మీరు పిసినారులాడు అని తిట్టాడు మనం. అందుకోసం సంపన్నులకు పేదల పట్ల బాధ్యత ఉందని గుర్తు చేశాడు. అంతేకాదు, ఈ సమాజం కనుక ఇలాగే ధనిక పేద వైరుధ్యాలతో కొనసాగితే కళ్ళు లేనివాడు కాళ్ళు లేనివాడు కలిసి జీవించినట్టుగా పేదవాడు పేదవాడు ఐక్యమై ఎప్పుడో ఒకసారి పోరాటం చేస్తాడు, తిరుగుబాటు చేస్తాడు, హెచ్చరించాడు ఆయన. పేద పేద గూడి పెరగయుండును అన్నాడు. పేద పేద గూడి పెరగయుండును అన్నాడు.
అంటే ఆయనే మార్క్సా, ఆయనే ఏంగిల్సా, లేకపోతే ఆయనే లెనిన్ అనేది కాదు మనకు కావాల్సింది. మనకు ఈనాటికి మన సంఘంలో ఉన్న లోపాలను సవరించుకోవటానికి వేమన భావజాలం మనకు ఉపయోగపడుతుంది కనుక మనం ఈరోజు కూడా ఆయన గురించి మాట్లాడుకోవాలి అని అనుకోవడమే మన ఉద్దేశం. నిజానికి ఇందాక కృష్ణకుమార్ గారు చెప్పారు, కందుకూరికి గురజాడకి అవసరమైనటువంటి భావజాలం వేమనలో ఉంది. వీళ్ళు ఏ ఏ సాంఘికాంశాలను విమర్శించారో, మనిషి చేసిన రాయిరప్పకు మహిమ కలదని సాగిమక్కుతూ మనుషులంటే రాయి కన్నా హీనంగా చూస్తావేళ దేల, దేవుడెక్కడో దాగనంటూ కొండ కోనలు వెతుకులాడే వేళ, మనిషి మాత్రుడు ఎందు లేడో కోరి అడిగిన ఈడో ముక్తి అని గురజాడ మనిషి కవిత రాశాడు. వేమన భూమి, మనిషి శరీరము, మనిషి శ్రమ, శ్రమ సిద్ధాంతం గురించి మొట్టమొదట మాట్లాడిన తెలుగు కవి వేమన. భూమిలోన పుట్టు భూసారమెల్ల, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమములోన పుట్టు సర్వంభూతానమును విశ్వదాభిరామ వినురవేమ. ప్రతిదీ మానవుడి శరీరంలో నుంచి, మానవుడి శ్రమలో నుంచి ఉత్పత్తి అవుతుందని చెప్పాడు ఆయన. ఎలా అంటే ఏది రాదు. పూజలు, పురస్కారాలు, పట్టాభిషేకాలు చేసి రండి నా కోరిక తీర్చంటే ఎక్కడ ఇంతవరకు ఒకరు కోరిక తీరినట్టు చరిత్ర ఎక్కడ రుజువు చేయలేదు. సమతా విగ్రహాలు కానీ, రామాలయాలు కానీ, కృష్ణాలయాలు కానీ, శతకోటి ముక్కోటి దేవతలు ఎవరు కూడా ఒక మనిషి కోరిక నెరవేర్చినట్టుగా చరిత్ర రుజువు చేయలేదు ఇప్పుడు దాకా. మనిషి సమస్యలు మనిషి వల్ల వస్తున్నాయి, పరిష్కారం కూడా మనిషి చేతిలో ఉంది. మానవ కవి వేమన. మనం ఈరోజు మనం కూడా అట ఇట నువ్వు ఎటువైపు అని తెలుసుకోవాలి. భగవంతుని వైపా మనిషి వైపా తెలిస్తే అప్పుడు మనతో శత్రువులా మిత్రులు తెలిసిపోతుంది అన్నమాట. మన దేశంలో తొంభై శాతం మంది కన్ఫ్యూజన్లో ఉంటారు. అవసరమైనప్పుడు దేవుడు, ఉద్యోగం రావాలంటే మనిషి, జీతం పెరగాలంటే మనిషి, పెట్రోల్ కావాలి, అప్పుడు జీవోలు రావాలంటే లక్ష్మణరావు గారు ఉండాలి, మిగతాప్పుడు గుళ్ళో మీరు కూర్చున్నారు అన్నమాట. ఎటు కాకుండా మనం ఎటన్నా తేలాలంటే మనం వేమనం చదవాలి, వీరబ్రహ్మంగాన్ని చదవాలన్నమాట. కాబట్టి ఆయన ఈ కందుకూరి గురజాడల యొక్క ఫిలాసఫీకి మూల పురుషులు వేమన వీరబ్రహ్మము. కానీ ఎందుకో కందుకూరిలో ఆ ఆయనకు చోటు లేకుండా పోయింది. వేమన పద్యం ఎంత శక్తి ఉందా, ఎంత శక్తి కలిగిందంటే నూట తొంభై ఐదు సంవత్సరాలు అయింది వేమన మన చేతులకు వచ్చి. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఒక ఆరు వందల చిల్లర పద్యాలతో మొట్టమొదటిసారిగా వేమన పద్యాలని బయటకు తీశారు.
ఐదు వందల కాపీలు వేశాడు. ఒక యాభై కాపీలు ఆయన తీసుకొని నాలుగు వందల యాభై కాపీలు మద్రాసులో ఆయన పనిచేసిన చోట ఉంచాడు. ఆయన మళ్ళీ ఇంగ్లాండ్ పోవడం జరిగిందనమాట. తిరిగి వస్తే ఆ కాపీలు ఒకటి ఒకటి కనిపించాల. ఏమైనాయంటే అవి ఏదో మురిగిపోయాయి. ఎందుకు మురిగిపోతాయి, నేను చెప్పింది ఎందుకు మీరు చేసిందంటే ఎవరు సమాధానం చెప్పాల. తిరిగి ఇంకా కొన్ని చదివి ఆయన సంపాదించి పదకొండు వందల చిల్లర పద్యాలు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మళ్ళా ప్రచురించారు. ఏమిటి ఈ మొదటి ప్రచురణ ఎందుకు సమాజానికి అందుబాటులోకి రాలేదంటే, ఆ పద్యాలు చదువుకున్న పండితులు ఈ పద్యాలు బయటికి పోతే మనకు నూకలు పుట్టవు, అందులో ఉన్న భావాలు ఒక్కొక్కటి ఒక పిడుగు కింద లెక్క, ఒక గుండు లెక్క లెక్క అన్నమాట, తొక్కేశారన్నమాట వాటి. అది వేమన పద్యం. మనిషిని ఆ పద్యాలు గుండెని తాకుతాయి, బాణాల్లా తాకుతాయి, ఈటల్లాగా తాకుతాయి అన్నమాట. అందుకనే వానలో తడవని వాళ్ళు, వేమన పద్యం తెలియని వాళ్ళు లేరు అనేసి ఒక సామెత ఏర్పడింది. వాళ్లకు కొనసాగింపుగా మనకు కొండవీటి వెంకట కవి వీళ్ళంతా వచ్చారు. గురజాడ సాహిత్యం నేను బాగా చదువుకున్నా, ఎక్కడ వేమన ప్రసక్తి రాలేదు. ఎందుకు రాలేదు మనకు తెలియదు. ఎందుకంటే ఆ కొంచెం ముందే పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ముప్పై తొమ్మిది వేమన పద్యాలు వచ్చాయి. ఆయన పంతొమ్మిది వందల పదహైదు దాకా బతుకున్నారు, పంతొమ్మిది దాకా వీరేశలింగం గారు ఉన్నారు. మరి వాళ్ళ సాహిత్యంలో ఎందుకు వేమన రాలేదు మనకు తెలియదు. కానీ మన ఉమామహేశ్వరరావు గారు రాలేదు. వీళ్ళు తమిళనాడు కర్ణాటకలో కూడా వేమన ఉన్నాడు. తమిళనాడులో పెళ్లి జరిగితే కానుకగా వేమన పద్యాలు ఇస్తారట. మన తెలుగు నాట లేదు కానీ తమిళనాడులో అంత అంత ప్రభావం ఉంది, వేమన ప్రభావం ఉంది. నేను ఒకసారి మంత్రాలయం వెళ్తున్నాను, ఎన్ఎస్ఎస్ క్యాంప్ వెళ్తుంటే మధ్యలో ఒక ఊర్లో ఆగాను. ఆగితే చెట్టు కింద కొంతమంది కూర్చొని ఆ వేమన పద్యాలని ప్రశ్నలు సమాధానాలు చెప్పుకుంటున్నారు వేమన పద్యాల్లోనే. ఈయన ఒక ఆటలోని పద్యంలో ప్రశ్నిస్తే ఆయన ఒక ఆటలోని పద్యంలో సమాధానం చెప్పారు అన్నమాట. గ్రామీణులు వాళ్ళు, వాళ్ళు ఒక ఆధునిక కవులు కాదన్నమాట. ఇంత ప్రభావం చూపించారు మన సమాజం మీద ఆయన. అటువంటి కవిని గురించి మనం మన సిపి బ్రౌన్ మొదటిసారి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రౌన్ పద్యాలకి ఒక ప్రిఫేస్ రాసుకున్నాడు ముందు మాట. అందులో ఏమన్నాడంటే, the author sir the author అంటే వేమన అనమాట. This author అంటే Vemana. In Telugu literature is Lucian in Greek a familiar writer అన్నాడు. గ్రీకు సాహిత్యంలో లూషియన్ అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన చాలా ప్రసిద్ధ రచయిత అంట. ఆయన తెలుగులో వేమన అలాంటి రచయిత అన్నాడు. గ్రీకు సాహిత్యంలో రెండో శతాబ్దం నాటి కవి రచయిత ఆయన. చాలా హాస్యము, వ్యంగ్యము, అధిక్షేపంతో ఆనాటి సంఘాన్ని విమర్శిస్తూ రాశాడట ఆయన.
బ్రౌన్ అంటాడు, అలాంటి కవి ఈ పదిహేడవ శతాబ్దం నాటి వేమన అన్నాడు. పాశ్చాత్యుడు గుర్తించి మనకి చెప్పేదాకా మన కవి ఇలాంటి వాడు ఉన్నాడు మనకు తెలియకపోయి, తెలిసినా మూసేస్తే, అణిచిపెట్టేస్తే. ఇది మన జాతి పతాకం. నేను అడిగాను ఎవరైనా లూషియన్ ఎవరైనా, చాలామంది ఇంగ్లీష్ పర్సన్ అంటే వాళ్ళు ఎవరు ఏం చెప్పలేదు. గూగుల్లోకి వెళితే తెలిసింది, ఇది రెండో శతాబ్దం నాటి రచయిత ఆయన, గ్రీకులో చక్కటి హాస్యము, వ్యంగ్యము, అధిక్షేపంతో సమకాలీన సామాజిక వ్యవస్థను ఆయన విమర్శిస్తూ వచ్చారు. మిత్రులారా, ఇంకా అంతకన్నా నేను ఆ పద్యాల జోలికి వెళితే చాలా టైం పడుతుంది కనుక వేమనను ఒక కులానికి కట్టేయడానికి వీల్లేదు. మనం ప్రతి మనిషికి మనకు ఒక రామారావు సినిమాలో బహుశా కోళ్ళ దగ్గర కాపురం అనుకుంటాడు, భారతదేశంలో పుట్టిన ప్రతి గాడిదకి ఒక కులం ఉంటుంది అంటాడు ఆయన. వేమన కూడా ఒక కులం చచ్చింది, తప్పదు తప్పదు కదా, ఆయన కూడా ఈ భారతదేశం పుట్టాడు కాబట్టి మనకి ఇప్పుడు ఆయన కులంతో అక్కర్లేదు, ఆయన ఏం చెప్పాడు మనకు అది ముఖ్యం. రెడ్లు అనంతపురంలో ఒక బ్రహ్మాండ విగ్రహం పెట్టుకున్నారు. వాళ్ళు నా అదృష్టం అంటే నా జోలికి రారు వాళ్ళు. మొన్ననే ఎవరికి ఒక పురస్కారం ఇచ్చారు, హైదరాబాద్లో ఉన్నారు వీళ్ళు, వేమన సంఘం పెట్టుకున్న రెడ్లు. ఆంజనేయ రెడ్డి గారు పాపం ఆయన పెద్ద ఆయన, ఆయన ఎందుకు ఆ వేమన విజ్ఞాన కేంద్రం పెట్టుకున్నారు, అది ఇప్పుడు అది రెడ్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వేమన రెడ్ల సొంత ఆస్తి కాదు, ఆయన తెలుగు వారి సొంత ఆస్తి, భారతీయుల సొంత సొంత ఆస్తిని వ్యతిరేకించాడు. కానీ మనం అనుకుందాం భారతదేశపు వారసత్వం మనకు వేమనలో ఉంది అని చెప్పేసి అనుకుందాం. ఆయనను తెలుగువాడ అనుకోకుండా శ్రీశ్రీ చాలా గొప్పగా చెప్పాడు వేమన గురించి. కత్తి పద్మారావు గారు మన వెంకటకవి గారి పురస్కారం తీసుకున్న మొదటి శిష్యుడు ఆయనకి కవి. వేమన జాతీయ కవి కాదగినట్టు అర్హత ఉన్నవాడు అన్నాడు. జాతీయ కవి, నేషనల్ పోయిట్ కాదగినట్టు అర్హత ఉన్నవాడు అన్నాడు. సరే, ఇవన్నీ అవి అనుకోండి. ఒక్కోసారి ఆయన బుద్ధి చెప్పేవాడు బుద్ధి తేనేవయ్యా అంటాడు, బుద్ధి చెప్పువాడు బుద్ధి తేనేవయ్యా అని ఆఫ్ చేశాడు. పిండం పెడతారు, పిండములను చేసి పితరులను తలపోసి కాకులకు పెట్టు గాడిదలారా అన్నాడు. అది కుదరబట్టి గాడిద ఆత్మగౌరవం దెబ్బతినింది, ఆత్మ మా మనోభావాలు దెబ్బతిని అనొచ్చు ఇక్కడ వేమన. మనం ఏ మనోభావాలు నీవి? పియ్యదినుడు కాకి పితరుడు ఎట్లా ఆయన అన్నాడు. కాకి నువ్వు ఇంట్లోకి రానివ్వు, అది అరిస్తే నీకు కర్ణ కొఠారంగా ఉంటుంది, ఇంట్లోకి వస్తే దాన్ని తరిమి కొడతావు, తల దండితే పోయి పోయి స్నానం తలస్నానం చేసి వస్తావు. అట్లాంటి మీ నాయనో మీ అమ్మో మీ తాత మీ అమ్మ చచ్చిపోతే అన్నం వండుకొని పోయి కావు కావు రా రా అని పిలిచి తినేదాకా ఇవి ఏం పని చేయడు అనమాట. కాబట్టి అదేమేమి తింటుందా మనకు తెలియదు. కాబట్టి పియ్య తినుడు కాకి పితరుడు ఎట్లా ఆయన అన్నాడు.
ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఈ మాటలు కొన్ని మనకు కటువుగా ఉంటాయి. అందుకని ఆయన జాగ్రత్తగా బుద్ధి చెప్పువాడు బుద్ధి తేనెమయ అని చెప్పుకున్నాడు. ఇంకా చాలా విమర్శలు చాలా ఉన్నాయి. అటువంటి కవిని మనం ఇప్పుడు ఈ ఇరవై ఒకటి శతాబ్దంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి ఆర్థిక సాంఘిక రాజకీయ వ్యవస్థలో పునర్మూల్యాంకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్నాళ్ళు చదువుకోవడం వేరు, ఇప్పుడు పునర్మూల్యాంకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాళ్ళు దేవుడైనా రాసులు మింగవా అన్నాడు. రాళ్ళు దేవుళ్ళైతే రాసులు మింగేస్తారా, నీకేడ మిగులుతుంది సార్ అన్నారు ఇందాక. వాళ్ళు దేవుళ్ళు కాబట్టి ఎవరు తింటున్నారు అంటారు ఆయన సార్ క్లాసు. శిలను అసలు రాయి బసవడికి మొక్కుతారు, అసలు బసవడికి కొట్టి తరుగుతారు. ఇది మన జాతి, మానవ జాతి వైరుధ్యం అన్నమాట. అట్లాగే దేవుళ్ళకి రంగురంగుల గుడ్డలు, గుళ్ళు, గోపురాలు, ఎదుట కనిపించే మనిషిని మాత్రం పట్టించుకోవాలి. మనిషిని నిరాదరించి మానవేతర శక్తుల మీద విశ్వాసం పెంచుకుని వాటికి గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు కట్టి అక్కడేదో చాలా గొప్పగా ఉందని చెప్పేటువంటి వ్యవస్థను ఆయన పూర్తిగా వ్యతిరేకించారన్నమాట. మన మన రాజ్యాంగంలో sovereign, secular, socialist, democratic republic అని రాసుకున్నాం మనం. ఏమైనా ఉన్నాయి మన సమాజంలో ఈ నాలుగు అంశాల్లో? మన కాళ్ళ మనం నిలబడలేదు. సోషలిస్ట్ అనే పదం తీసేయాలంటున్నారు రాజ్యాంగంలో నుంచి. సెక్యులర్ అనేది ఎంత సెక్యులరిజమో రాజ్యాంగ అతిక్రమణ జరిగింది. ఇప్పుడు రాజ్యాంగ అతిక్రమణను దేశ పాలకులే అతిక్రమించారు, రాజ్యాంగాన్ని అతిక్రమించారు. రాజ్యాంగాన్ని అతిక్రమించిన వాళ్ళకి మీరు ఏ శిక్షలు వేస్తున్నారు? సెక్యులర్, మతానికి దూరంగా ఉండాలి రాజ్యం, మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు అని చెప్పారు. అది సెక్యులరిజం. మీరు అంత పూసుకొని తిరుగుతున్నారు అన్నమాట. ఏ శిక్ష వేయాలి? ఇలాంటి వ్యవస్థ నడుస్తున్న కాలంలో వేమన పద్యాలకు పద్యాలు మనకు దారిదీపంగా ఉపయోగపడతాయి. మనం వేమనను కొత్తగా చదువుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.